కుల్ఫీ బర్ఫీల్లో గంజాయి, హైదరాబాద్లో హోలీ వేడుకల్లో గుట్టుగా అమ్మకాలు. 100 కుల్ఫీ ఐస్ క్రీమ్స్, 72 బర్ఫీ స్వీట్లు, 20 సిల్వర్ కోటెడ్ బాల్స్ సీజ్. STF దాడుల్లో వెలుగులోకి నిందితుడు అరెస్ట్. ఇట్లా కూడా అమ్ముతానులాట. ఎందుకే ఈ గంజాయి? గంజాయి కొట్టి గంజాయి సేవించి రాయదుర్గం గేటెడ్ కమ్యూనిటీలో బయటి వ్యక్తుల హల్చల్. హోలీ వేడుకలకు అవుటర్స్ను అనుమతించని అసోసియేషన్. అక్కడే మందు కొట్టి అసభ్య ప్రవర్తన, స్పాట్కు చేరుకొని బయటకు వెళ్ళగొట్టిన పోలీసులు. ఇవన్నీ కూడా హైదరాబాద్ అవుట్స్కర్ట్లో జరుగుతున్నాయి. ఇవన్నీ అంటే మెయిన్ సిటీలో కూడా జరుగుతున్నాయి, కానీ కొంత హైటెక్ సిటీ నుండి అటు ఇంకా పాష్ కల్చర్ ఉంటుంది. అటు హైటెక్ సిటీ నుండి జూబ్లీ హిల్స్ నుండి అటు లింగంపల్లి దాకా కొంత పాష్ కల్చర్ ఉంటుంది. ఎక్కువగా ఇతర రాష్ట్రం వాళ్ళు అటు నివాసం ఉంటా అంటారు. ఇది IT sector అంతా అటు ఉన్నది కాబట్టి ఇటు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కావచ్చు, సింగపూర్ సిటీ కావచ్చు, ఇటు కూడా అంత ఒక దారుణమైన పాష్ కల్చర్ వచ్చేసింది. ఇప్పుడు ఎల్బీ నగర్ ఇటు కూడా కొంత బాగా పాష్ కల్చరు అయిపోతున్నది. కాబట్టి ఈ గంజాయి ఇవన్నీ కూడా మన వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు. దీన్ని మనం కట్టడి చేయవలసిన బాధ్యత ఉన్నది. దీన్ని మనం కట్టడి చేయవలసిన బాధ్యత ఉన్నది.